Hello friends, good evening. నేను మీ Sirivella Sujatha, HS garden. Friends, ఇక్కడ చూస్తున్నటువంటి వీడియో ఏంటంటే డ్రాగన్ చెట్టు. నేను 1.5 ఇయర్ హౌస్ చేంజ్ అయ్యేటప్పుడు నేను కొన్ని కటింగ్స్ నా దగ్గర ఉంచుకొని మిగతా అన్నీ వేరే వాళ్ళకి ఇచ్చేసా. కొంత మెయిన్ ప్లాంట్ వచ్చేసి మా పాప వాళ్ళ టెర్రస్ మీద పెట్టేశాను. ఎందుకంటే అది ఆల్రెడీ ఫ్రూట్స్ వస్తుంది కాబట్టి ఫ్రూట్స్ వస్తాయి, మంచిగా పిల్లలకి యూజ్ అవుతుందన్న ఉద్దేశంతో నేను అక్కడ పెట్టించాను. కానీ చిన్నపిల్లలు కదా, వాళ్ళు పైకి వెళ్ళి వాటర్ పోసే అంత ఇది లేదు. పైగా మా పాప అస్సలు భయం అన్నమాట, పిల్లలు కింద పడతారేమో, అసలు వెళ్ళనీయదు, స్కూల్లో స్ట్రెస్, మళ్ళీ ఇంటికి వచ్చి పైకి ఎక్కడం ఇవన్నీ అవసరమా అని పంపించదు అనమాట. అలా చెట్లు ఎండిపోయినాయి. అయితే విషయం ఏంటంటే ఫ్రెండ్స్, ఈ డ్రాగన్ని నేను repot చేసుకుంటున్నాను. ఆల్రెడీ ఇప్పుడు మీరు చూస్తున్నది హాఫ్ కంపోస్ట్ అయింది. ఆల్రెడీ డ్రాగన్ ఉన్నదాన్ని అది తీసి అడుగు భాగంలో ఈ హాఫ్ కంపోస్ట్ అయిన దాన్ని ఫిల్ చేసుకుంటున్నాను. మిగతాది ప్లాంట్ని తీసాం కదా, దానికి ఉన్న మట్టిని ఫిల్ చేసుకుంటున్నాను. యాక్చువల్గా ఇది డ్రాగన్ అంటే ఎడారి మొక్క కదా, అది మనం ఎడారిలో ఉన్న వాతావరణాన్ని మనం కల్పించాలి. ఎడారి మొక్క అంటే ఇసుక ఉంటుంది, బాగా విపరీతమైన ఎండ కదా, కాబట్టి మనము అలా చేయడానికి కూడా లేదు, సోర్స్ లేదు. సోర్స్ లేదంటే ఇసుక దొరకదని కాదు, ముందు మనం వెళ్ళే కెపాసిటీ లేదు నాకు, కిందికి వెళ్ళి అవి ఇవి తెచ్చుకోవడం లేదు. అందుకోసం అని నేను ఇంతకీ ఏదైనా కొంచెం కంపోస్ట్ ఇచ్చి ఆ ప్లాంట్ని మళ్ళీ repot చేయాలన్న ఉద్దేశంతో చేస్తున్నా ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు చూస్తున్నది ఆల్రెడీ ప్లాంట్ ఉంది, దాన్ని బోర్లు వేసేసి అడుగు భాగం మట్టి అంతా తీసి పాట్లో వేస్తున్నాను. బాగా ముళ్ళులు అనమాట, డ్రై అయిపోయి ఉన్న అవన్నీ రాలి పడ్డాయి అన్నమాట. వీళ్ళు పట్టుకుంటే నా వేళ్ళకి ముళ్ళులు తగులుతున్నాయి బాగా, భలే షార్ప్గా ఉంటాయండి, అది చాలా డేంజర్. కాబట్టి ఇది చేస్తున్నా. ఇంకొక విషయం ఏంటంటే ఈ మధ్యకాలంలో ఇన్ని మినిట్స్ 3 మినిట్స్ ఉన్న ఈ వీడియో చేయడం అంటే చాలా కష్టం అవుతుంది. వర్క్ లేక కాదు, ఉంటుంది, కానీ వీడియో తీసేంత లేదు. ఇంకొకటి ఏంటంటే వీడియోస్ చేయట్లేదని కాదు, చేస్తున్నా. షార్ట్స్ అవి చేస్తూ మోటివేషనల్ ఎడిట్ చేసుకోవడం, నా ఓన్ వాయిస్ ఇచ్చుకోవడం అలా చేస్తున్నా ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఈ డ్రాగన్ repot చేసుకున్నా. ఇది ఇంకా మహా అంటే ఇంకా 1 ఇయర్ పడుతుందేమో. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో.